హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మనం వచ్చేసి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఈ ఆలయం వచ్చేసి మంగళగిరిలోనే ఉంది. మంగళగిరిలో ఈ యొక్క ఆలయం గురించి అయితే మనం ఒకసారి అయితే చూద్దాం. విజయవాడ నుంచి, గుంటూరు నుంచి వచ్చే వారికి అయితే బస్సు సౌకర్యాలు అయితే ఉన్నాయి ఇక్కడికి. అదేవిధంగా మనకి ఆ ఎదురుగా కనిపించేది వచ్చేసి ఆర్చి, కొండపైకి పానకాల లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయానికి అయితే వెళ్ళే దారి. ఇప్పుడు మనం వచ్చేసి ఇటు కనిపిస్తుంది కదా గాలిగోపురం, ఈ ఆలయం వచ్చేసి దిగువన ఉన్న lakshminarasimhaswamy వారి ఆలయం. ఈ యొక్క గాలిగోపురం అయితే తూర్పు ముఖంగా అయితే ఉంటుంది ఈ యొక్క ఆలయానికి. అయితే ఈ గాలిగోపురాన్ని శ్రీ లక్ష్మీనరసింహ ఆలయానికి ప్రధాన ఆకర్షణగా అయితే ఈ మంగళగిరికి కావచ్చు, ఈ భారతదేశంలోని ఎత్తైన వాటిలో మన ఈ యొక్క గాలిగోపురం అయితే ఉంది. దాదాపు ఇది అయితే 11 అంతస్తులు అయితే ఉంటుంది ఈ యొక్క గాలిగోపురం. ఈ గాలిగోపురాన్ని విజయనగర రాజులు 3 అంతస్తులు నిర్మించారట. ఆ తర్వాత వచ్చేసి రాజావాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు మిగతా 8 అంతస్తుల ఈ యొక్క గాలిగోపురాన్ని అయితే నిర్మించారు. ఈ రాజావాసిరెడ్డి దీన్ని అయితే 1807లో అయితే మొదలుపెట్టి 1809 వరకు అయితే ఈ యొక్క గాలిగోపురాన్ని మిగతా 8 అంతస్తులు ఉంది కదా, ఆ 8 అంతస్తులు అయితే నిర్మించడానికైతే పట్టిందంట. దాదాపు ఈ యొక్క గాలిగోపురం ఎత్తు వచ్చేసి 153 అడుగులు అయితే ఉంటుంది, 49 అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. ఒకసారి మనం ఈ గాలిగోపురాన్ని అయితే చూద్దాం. మన బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసుకోవడానికి అయితే ఉంది ఫెసిలిటీస్. చూడండి, గాలిగోపురం దాదాపు 11 అంతస్తులు ఎత్తు అంటే మూడు అంతస్తులేమో వీటిని నిర్మించారు విజయనగర రాజులు. తర్వాత 8 అంతస్తులు వచ్చేసి ఇక్కడ జమీందారు గారు అయితే నిర్మించారు. ఇక్కడ నుంచి మనం ఒకసారి అయితే ఆలయం లోపలికి వెళ్తూ ఇక్కడ ఆలయం ఎన్ని గంటలకి తెరుస్తారు, ఆ యొక్క విశేషాలన్నీ చూద్దాం. అయితే ఈ యొక్క గాలిగోపురాన్ని దాదాపుగా ఉత్తరం వైపు ఉన్న గాలిగోపురం కావచ్చు, వైకుంఠ ఏకాదశి రోజు, ముక్కోటి ఏకాదశి రోజున అయితే ఆ యొక్క గాలిగోపురాన్ని అయితే తెరుస్తారు. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం కదా, మనకి తూర్పు పడమర ఎదురు కాకుండా ఉత్తరం వైపు ఉన్న గాలిగోపురం అయితే ఎప్పుడు మూసే ఉంటుంది. అది ఒక్క ముక్కోటి ఏకాదశి రోజు మాత్రమే అయితే తెరుస్తారంట. ఆ తర్వాత అయితే 1911లో అయితే రంగాపురం జమీందారు అంట మాడపాటి వెంకటేశ్వరరావు గారు అయితే ఈ యొక్క గాలిగోపురాన్ని నిర్మించారు. పడమటి గాలిగోపురం నిర్మాణంలో ఉన్నప్పుడు ప్రమాదవశాత్తు అంట కొన్ని రాళ్ళు కూలిపోయాయట, కొంతమంది కార్మికులు మరణించారట. ఇంకా ఆ యొక్క విషయం జరిగిందని చెప్పేసి ఆ గాలిగోపురాన్ని అయితే మధ్యలోనే అయితే దాన్ని ఆపేశారంట. అది ఇప్పుడు మనం ఒకసారి పోయి అయితే చూద్దాం. తర్వాత 1992లో కృష్ణ పుష్కరాల కోసం కార్యనిర్వహణ అధికారి శ్రీ నూతక్క కోటయ్య గారి చొరవతో పునరుద్ధరించబడిందంట. ఆ యొక్క మనం చూస్తున్నాం ఇక్కడ గాలిగోపురం. ఈ గాలిగోపురాన్ని అయితే ఎప్పుడు ఒకసారి అయితే ఎప్పుడు ఒక ముక్కోటి ఏకాదశి రోజు మాత్రమే దాన్ని అయితే ఓపెన్ చేస్తారు. మనకి ఇక్కడ కనిపిస్తుంది చూసారు, ఇక్కడ నిల్చొని వీళ్ళు పైన ఇక్కడ బంగారం వెండి బల్లి అయితే ఉన్నాయి. ఎవరైనా సరే అదిగోండి అక్కడ అలాగైతే తాకి వెళ్ళండి. వచ్చిన వాళ్ళు ఏంటంటే చాలా మందికి తెలియదు. చూడండి, ఇదిగోండి బంగారం వెండి బల్లి. మనం ఒకసారి అయితే పైకి ఎక్కైతే మనం కూడా చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ చాలామంది వచ్చిన భక్తులకి ఏంటంటే ఇవన్నీ చూడరు, ఎందుకంటే స్వామివారిని దర్శించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా కాకుండా అయితే ఇక్కడ వచ్చిన వారు ఏంటంటే బంగారు వెండి బల్లిని కూడా దర్శించుకోండి. ఇదిగోండి, ఇక్కడ మెట్లు అయితే సౌకర్యం ఉంది, ఎవరైనా చిన్నపిల్లలైనా ఎక్కొచ్చు. కనిపిస్తున్నాయా? బంగారపుది వెండిదండి ఇది. ఇక మనం అయితే కిందకి వెళ్ళేసి ఈ ఉత్తరపు, దక్షిణము, పడమర ఈ గాలిగోపురాలు అయితే చూద్దాం. ఇదిగోండి, ఇదంతా ఆలయ ప్రాంగణం అండి. ఈ మొత్తం వచ్చేసి ఇది ఒక ఆలయ ప్రాంగణం. చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంది. అయితే మనకేంటంటే ఈ ఆలయం చుట్టూ వైపులో అయితే వీడియో తీసుకోవచ్చు అన్నారు. మెయిన్ స్వామివారిని దర్శనానికి మాత్రం పర్మిషన్ అయితే ఇవ్వలేదు. ఆ కనిపిస్తున్నాయి చూసారా, అవన్నీ మెయిన్ ఆ గర్భాలయానికి సంబంధించిన గోపురాలు. మనకు కనిపిస్తుంది చూసారా పడమర గాలి గోపురం. ఈ గాలి గోపురం అనేది నిర్మాణ దశలో ఉన్నప్పుడే రాళ్ళు కూలాయంట, అందుకని చెప్పేసి దాన్ని అలా వదిలేశారని చెప్పేసి మనకి చరిత్రలో అయితే ఉంది. చూడండి, ఇదంతా చూడండి, ఇదంతా ఈ నిర్మాణ దశలోనే ఆగిపోయింది అది ఇప్పటికీ అలా. ఇది ఇక్కడ నిర్మించేది మనం చూసుకుంటే ఉదయగిరి లో కూడా ఇలాంటి నిర్మాణ శైలి అయితే మనకు కనిపిస్తుంటుంది. మీరు కావాలంటే ఉదయగిరి ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే చూడండి. అదేవిధంగా లేదనుకోండి, మన వీడియోలలో అయితే ఉదయగిరికి సంబంధించిన కోట కాకుండా ఉదయగిరిలో ఉన్న ఆలయాన్ని అయితే, రంగనాథ స్వామి ఆలయాన్ని అయితే ఒక వీడియోలో ఉంది, అది చూడండి. సేమ్ మనకి ఇక్కడ గాలిగోపురము వచ్చేసి ఉదయగిరిలో ఉన్న గాలిగోపురం, అవి రెండు ఒకేలాగైతున్నాయి. అక్కడ ఉన్న గాలిగోపురం కూడా సగం మధ్యలోనే కూల్చేయడం వల్ల ఆగిపోయింది, అంతే ఉంది. సో ఇది అంతే ఉంటుంది చూడండి. తర్వాత వచ్చేసి ఇంకా ఆ గాలిగోపురాన్ని అయితే ఎవరు పట్టించుకోలేదు, ఇంక అంతే వదిలేశారు. అప్పుడు ఆ నిర్మాణ పనులు జరిగేటప్పుడు కార్మికులు చనిపోవడం వల్ల అయితే అలానే ఆపేశారు. మనకి ఇక్కడి నుంచి చూడండి, మెయిన్ ఆ గాలిగోపురం, ముందు గాలిగోపురం, మనకు తూర్పు వైపు ఉన్న గాలిగోపురం అయితే చూడండి. ఈ రాయి అంతా వచ్చేసి ఒకే రాతితో అయితే చెక్కబడిందండి. అంటే ఒకే రకమైన రాయిని అయితే ఈ యొక్క ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. మనం ఒకసారి ఈ ఆలయంలో జరిగే అభిషేకాలు కావచ్చు, ఎన్ని గంటలకి ఏం జరుగుతాయి అనేది ఒకసారి అయితే చూద్దాం. సోమవారికి అయితే ఉదయాన్నే 5 గంటలకైతే తలుపులు తెరుస్తారు. ఆ తర్వాత 6 గంటలకి ఉదయం అర్చన, 7:30కు వచ్చేసి తీర్థం నైవేద్యాన్ని అయితే ఉపయోగించడం. ఆ తర్వాత వచ్చేసి 7:30 నుంచి 11 గంటల వరకు అయితే భక్తులకి ప్రత్యేకమైన అర్చనలు, పూజలు అయితే చేయించుకోవచ్చు. తర్వాత 11:30కు అయితే మహర్నివేదన అంట. తర్వాత 12:30కు వచ్చేసి తలుపులు అయితే ఆలయాన్ని అయితే మూసివేస్తారు. మరలా మనకి తిరిగి 4 గంటలకైతే ఆలయాన్ని తెరుస్తారు.
4 గంటల నుంచి 7 గంటల వరకు మనం ఎవరైనా సరే ఈ ఆలయానికి వచ్చేవారు, పూజలు చేయించుకోవాలనుకునే వాళ్ళు, అర్చన చేయించుకునే వాళ్ళు అయితే చేయించుకోవచ్చు. ఆ తర్వాత 7:30 సాయంత్రం అర్చన, హారతి, తీర్థమాష్టి అనేది ఉంటుంది. ఆ తర్వాత ఆలయాన్ని అయితే పూర్తిగా 8:30 గంటలకైతే మూసివేస్తారు. ఈ యొక్క ఆలయానికి వచ్చేసి, ఈ కింద ఉన్న ఆలయానికి వచ్చేసి మనకు అదేవిధంగా పానకాల lakshminarasimhaswamy ఆ కొండపైన ఆలయం వచ్చేసి అయితే 3:30 4 గంటలకే మూసేస్తారు మన సాయంత్రం పూట. అందుకని చెప్పేసి ఎవరైనా వచ్చేవారు ఇక్కడికైతే ఈ విధంగా టైం అయితే చూసుకుంటాండి. ఈ మంగళగిరిలో ఏంటంటే మనకి ఈ యొక్క మంగళగిరిలో ఉన్న కొండకి ఏంటంటే శుభప్రదమైన కొండ అని పేరు ఉంటుందంట. మంగళగిరి అంటేనే శుభప్రదమైన కొండ అని అర్థం. ఈ ప్రదేశం భారతదేశంలో 8 ముఖ్యమైన మహాక్షేత్రాల్లో ఒకటంట. అవి ఏమేమిటో ఒకసారి అయితే చూద్దాం. విష్ణువు స్వయంగా వ్యక్తమైన 8 ప్రదేశాలంట. ఆ ప్రదేశాలు ఏంటి అంటే శ్రీరంగం ఒకటి, శ్రీముష్ణం ఒకటి, నైమిషం ఒకటి, పుష్కరం ఒకటి, సాలగమాద్రి ఒకటి, తోతాద్రి ఒకటి, తర్వాత నారాయణాశ్రమం ఒకటి, వెంకటాద్రి ఒకటి. ఈ తోటాద్రి అనేది వచ్చేసి ప్రస్తుతం మనం ఈ యొక్క మంగళగిరిని అయితే తోటాద్రి అని అంటాం. ఈ యొక్క మంగళగిరిలో లక్ష్మీదేవి ఈ కొండపైన తపస్సు చేసిందని, అందుకే ఈ యొక్క మంగళగిరికి ఈ క్షేత్రానికి వచ్చేసి శుభప్రదమైన కొండ అని అనేది అయితే ఉందంట. ఈ మంగళగిరిలో 3 నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి కొండపై పానకాల నరసింహస్వామి, మరొకటి వచ్చేసి ఆలయ పాదాల వద్ద ఉన్న lakshminarasimhaswamy, మూడవది వచ్చేసి కొండ పై భాగంలో గల గండల నరసింహస్వామి ఆలయం అంట. అయితే ఈ కొండ పై భాగం గల గండల నరసింహస్వామి ఆలయం వచ్చేసి ఏంటంటే అక్కడైతే స్వామివారి విగ్రహాలు ఎలా అయితే వెళ్ళేవట. ఎవరివైనా సరే అక్కడ దీపాన్ని వెలిగించుతారంట, ఏ భక్తులు కోరికలు కానీ అవి అలాంటివి వచ్చేసి అది చుట్టుపక్కల పల్లెటూర్లకి అందరికీ కనిపిస్తుందంట ఆ యొక్క దీపారాధన. మేము వచ్చిన రోజు ఏంటంటే ఇక్కడ అభిషేకాలు అవి చేస్తున్నారండి. ఇక్కడ స్వామివారికి అర్చనలు చేస్తున్నారు. చూడండి లోపల స్వామివారు ఇవ్వండి. అయితే ఇంక ఇక్కడ బయట భక్తజనం అయితే ఉన్నారు. ప్రతిరోజు ఇక్కడ ఆలయానికి అయితే చాలామంది అయితే వస్తూ ఉంటారు. ఈ ఆలయానికి ఇంకొక చరిత్ర ఏంటంటే మనకి ఈ ఆలయానికి ఉత్సవ విగ్రహాలు అనేవి ఉంటాయి కదా. సో మనకు ఆ ఉత్సవ విగ్రహాలకి ఒక కథనం ప్రకారం ఏంటంటే అక్కడ జరుగుతుంది పూజలు ఉత్సవ విగ్రహాలకి చేస్తున్నారు. అయితే ఈ ఆలయానికి ఈ ఉత్సవ విగ్రహాలు చేసి ఎవరైతే స్వర్ణకారుడు ఉన్నారో ఆయన ఎన్నిసార్లు 5 లోహాలతో ఒక పెద్ద దీంట్లో కరిగిస్తూ ఉంటే ఎన్నిసార్లు కరిగించుకునే అవి సపరేట్ సపరేట్ విడివిడిగా అయిపోతూ ఉంటాయంట. అయితే ఆయనకి ఎన్నిసార్లు చేసినా అర్థం కాదంట. ఆయన ఒక పనిలో విజయం సాధించాలని అనుకుంటున్నప్పుడు ఒక స్వరం అయితే వినపడిద్దంట. నాకు మానవ త్యాగం అవసరమని అని ఒక స్వరం వినపడిద్దంట. అప్పుడైతే అతని కుమారుడంట అతని వద్దకు వచ్చి మామూలుగా నాన్న నాకు మంచినీళ్ళు దప్పిక అవుతున్నాయి అని చెప్పేసి అడుగుతాడంట. అతను ఇంకా ఏం ఆలోచించకుండా వాళ్ళ కుమారుని అయితే ఎత్తి ఏదైతే కరిగిస్తున్నాడో పంచలోహాలని వాటిలో అయితే వేస్తాడంట మనిషిని. వేయగానే ఆ చిన్న పిల్లవాడైతే కరిగిపోతాడంట మొత్తం. ఆ కరిగిపోయిన వాటిని ఈ యొక్క స్వామివారి ఉత్సవ విగ్రహాలు చేసేది ఉంది కదా, దానిపైన అయితే పోస్తారంట. ఆ పోసిన తర్వాత అయితే ఇంకా ఆ విగ్రహాలు నీట్గా ఉంటాయంట. అలా ఎందుకు జరిగిందనేది ఆయనకే అర్థం కాలేదు. ఇదంతా అయిపోయిన తర్వాత చివరికి ఆయన బాధతో ఆ విగ్రహాలన్నీ చేసిన తర్వాత అయితే బాధతో అంటాడంట, నా కొడుక రా, నీకు దాహం వేస్తుంది అన్నావు కదా, ఇప్పుడు నేను నీ దాహం తీరుస్తాను అని చెప్పేసి పిలుస్తాడంట. అసలు ఆశ్చర్యం ఏంటంటే ఆ శరీరం విగ్రహం నుండి దూకి తన తండ్రి ముందుకైతే వస్తుందంట. ఇక్కడ చరిత్ర అయితే మనకి చాలా అంటే చాలా విధంగా అసలు ఆ ఉత్సవ విగ్రహాలు కూడా మనకి బయటే ఉంటాయండి. పూజలు మీరు ఎవరైనా సరే ఇక్కడ వచ్చిన భక్తులుగా ఇక్కడ ఉన్న చరిత్ర గురించి, అదేవిధంగా ఎవరైనా పూజారిని కూడా కనుక్కోండి. ఈ యొక్క చరిత్ర గురించి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ ఇంకా శిల్పకళ చూసుకుంటే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఈ శిల్పకళ అయితే ఉంది. అదిగోండి వెనక రథోత్సవం రోజు వెనక అయితే రథం ఉంది కనిపిస్తుంది కదా, అది అక్కడ నుంచి ఇదంతా బయట వైపు మనకి చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంది ఆలయం వచ్చేసి. అయితే పానకాల నరసింహస్వామికి ఏంటంటే మనం వచ్చేసరికి టైం అయితే అయిపోయింది. సో మరొక వీడియోలో అయితే చూద్దాం. మరొక వీడియోలో అయితే పూర్తిగా చరిత్ర మొత్తం గురించి అయితే చెప్తాను. ఇదిగోండి చూడండి ఇటువైపు ఇదంతా బయట. ఇక్కడైతే ఏంటంటే జమీందారు గారి పేరు మీద ఒక హాల్ లాగా అయితే నిర్మించారండి రోడ్డుకి ఇటువైపు. అక్కడ ఏంటంటే కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. నా భరతనాట్యాలు కావచ్చు, ఏదైనా సంస్కృతికి సంబంధించిన అయినా కావచ్చు, నాటకాలకు సంబంధించినవి ఇవన్నీ ఇక్కడైతే జరుగుతూ ఉంటాయి. ఇలాంటి కార్యక్రమాలు వచ్చేసి చూడండి. ఇదిగోండి ఇదే అండి మనకి పక్క వైపు ఉంది. దాంట్లో ఇప్పుడు కూడా మేము వచ్చే రోజు అదిగోండి అది కనిపిస్తుంది కదా, అది దీంట్లో ఇప్పుడు కూడా నాటకం జరుగుతూ ఉంది. సో ఇక్కడి నుంచి ఏంటంటే మనకి ఇక ఇది ఈ మంగళగిరి అంటే ఇదండి. ఈ మరొక వీడియోలో మనం ఏం చేద్దామంటే పానకాల lakshminarasimhaswamy, అదేవిధంగా గండం lakshminarasimhaswamy ఆలయ, అదే పైన ఏదైతే మూడు ఆలయాలు అని చెప్పాం కదా, ఈ మూడు ఆలయాలని మరొకసారి అయితే నేను కవర్ చేస్తాను. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. Thanks for watching. Please మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please like, share, subscribe.